సంగం బస్టాండ్ సెంటర్లో మండల టీడీపీ నాయకులు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. బాణసంచాలు కాల్చి కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఆనం రామనారాయణరెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. ఆత్మకూరు నియోజకవర్గం అభివృద్ధి ఆనం రామనారాయణ రెడ్డితోనే సాధ్యమని వారన్నారు. ఆయన ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలి అని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీనివాస్ యాదవ్, మాజీ జెడ్పీటీసీ గంగపట్నం శేఖరయ్య, కర్ణాటి రవీంద్రారెడ్డి, బాణా శ్రీనివాసులు రెడ్డి, షేక్ బాబు, పిట్టు పట్టాభిరామిరెడ్డి, గౌతమ్ వెంకటేశ్వర్లు, భాస్కర్ నాయుడు, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు ఉక్కాల శ్రీనివాసులు, సూరాయిపాలెం పవన్ కుమార్, జనసేన నాయకులు మావిళ్ల ఆనందరావు, శేషయ్య, కాకు వెంకటేశ్వర్లు, శ్రీనివాస్ చౌదరి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ప్రియతమ నాయకులు, మన మా పెద్ద అయినటువంటి ఆనం రామనారాయణ గారి డెబ్బై రెండవ జన్మదిన అంగరంగ వైభవంగా సంఘం మండల హెడ్ క్వార్టర్లో మండల సంఘంలో జరుపుతున్నాము. రాజ్య ఆనం అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే ఆత్మకూరు, ఆత్మకూరు ఆనమే అభివృద్ధి చేశారు. అభివృద్ధి అంటే ఆత్మకూరు, ఆత్మ అభివృద్ధి అంటే ఆనందం జరిగింది. అటువంటి మహానాయకుడు ఈరోజు మళ్ళా మనకి ఎమ్మెల్యే గెలిచి రాష్ట్ర దేవాదాయ ధర్మదాయ మంత్రిగా ఉండి ఆయన ఈ ఐదు సంవత్సరాలు ఆయన ఆరోగ్యాలు ఆయన దేవుడు ప్రసాదించి ఆయనకి మన మనకి ఆత్మాభివృద్ధికి ఎంతో తోడ్పడాలని కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తీసేనా దాన్ని తీసే మస్తా.
ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత శ్రీ ఆనం రామనారాయణ గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కేక్ కట్ చేసి వారికి, ఆనం రామనారాయణ గారికి ఆయుర ఆరోగ్యం అష్టైశ్వర్యంతో పాటు ఈ యొక్క ఆత్మకూరు నియోజకవర్గాన్ని అభివృద్ధిలో తీసుకోపోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
రామనారాయణ రెడ్డి గారిని మీ గురించి మీకు అందరికీ తెలుసు. రామనారాయణ ఆనం వంశానికి ఆత్మకూరు అంటే అమిత అభిమానం. ఆనం సంజీవ్ రెడ్డి గారు కానివ్వండి, ఆనం వెంకరెడ్డి గారు కానివ్వండి, అదేవిధంగా ఆనం రామనారాయణ గారిని కానివ్వండి, ఆత్మకూరుని అభివృద్ధి చేయాలి. ఆత్మకూరులో ప్రతి గ్రామాన్ని జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలో కూడా ఉన్నతంగా తీర్చిదిద్దాలి అనే సత్సంకల్పంతో వారి కుటుంబం ఇక్కడ అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. అదే ఉద్దేశంతో ఆయన వెంకటగిరిని వదిలేసి ఆత్మకూరికి కావాలని ఇక్కడికి వచ్చారు. ఆత్మకూరు ప్రజలందరూ ఆయన ఆశీర్వదించారు.
మరి ఆనం రామనాయుడు గారు ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని, ఆయుర ఆరోగ్యాలను దేవుడు ప్రసాదించాలని ఈ రాష్ట్రంలో రాష్ట్రంతో పాటు మన ఆత్మకూరు నియోజకవర్గం ప్రత్యేక శ్రద్ధ చూపించి ఆత్మకూరు ఆల్రెడీ ఆనం రామనాయుడు హయాంలో అభివృద్ధి జరిగింది. ఇక ఈ ఐదేళ్లు కూడా అభివృద్ధిలో పరుగులు తీయించేటటువంటి వ్యక్తి మన ఆనం రామనాయుడు గారు. మరి అదేవిధంగా స్ఫూర్తితో ఈ ఆత్మకూరులో ప్రతి గ్రామంలో కూడా ఈ మూలన పడేటటువంటి ఆ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ముందు ముందు మంచిగా చేసి ఇంకా మంచి మన్ననలు పొంది రాబోయే సేకరణ చెప్పినట్టు పదిహేను సంవత్సరాలు ఇక మూడు మూడు టర్ములో మరి ఆయన ప్రాతినిధ్యం వహించి ఆత్మకూరిని అగ్రస్థానంలో నిలబడాలని చెప్పి కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన సంగం మండల తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.